నమస్తే, మీ పేరు?
నా పేరు రాంబాబు, కొల్లు రాంబాబు, కండ్రిక ఎన్ఎస్సి బోస్ నగర్.
ఎక్కడ ఉంటారు బాబా? ఏరియా?
ఈ ఏరియాని
ఓకే, మరి చూశారు కదా గతంలో వరద ఎప్పుడు లేని విధంగా వచ్చింది. మరి ప్రభుత్వం ఎలాంటి సహాయాలు అందించింది? పని చేసిందా బాగా? చంద్రబాబు నాయుడు గారు పని చేశారా బాగా మీకు?
డబ్బు తప్పించి మిగతా అన్నీ బాగానే చేశారు. వాటరు, భోజనాలు అవన్నీ బాగానే చూశారు. ఎమ్మెల్యే గారి దగ్గర ఉండి చూశాడు. చంద్రబాబు నాయుడు గారు 6 అడుగుల లోలు నీళ్ళల్లో భవానీ బార్ దగ్గరికి వచ్చి చూసి మరీ వెళ్ళారు. ఏంటి, అంతకుముందు ఈ ఏరియాకి ఎన్ఎస్సి బోస్ నగర్ అన్న పేరు పెట్టింది చంద్రబాబు నాయుడు గారే 1996లో. అప్పుడు ఉపరాష్ట్రపతి కృష్ణకాంత్ గారు ఉన్నారు. ఆయన చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈ ఏరియా మొత్తాన్ని నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని పేరు పెట్టారు. పాతళ్ళకి చాలా వరకు కొట్టుకుపోయిన ఇప్పుడు మళ్ళీ లోన్లు ఇప్పించి ఇల్లులు కట్టుకునే అవకాశం చేయించాలని గతంలో లాగా చంద్రబాబు నాయుడు గారిని ప్రభుత్వం తరపున అందరినీ కోరుకుంటున్నాను.
అంటే మీకు అన్నీ అందాయా ఈ వరద సహాయంలో?
వరద సహాయాల అన్నీ అందరికీ ఇచ్చారు.
నిత్యావసర సరుకులు కానీ?
కాకపోతే జనం కొంచెం ఎక్కువ తక్కువగా తీసుకున్నారు తోపులాటల్లో, అంతేగాని అందరికీ ఇచ్చారు. గవర్నమెంట్ తరపున అందరూ వచ్చినాయి. డబ్బు రూపంగా మట్టుకు ఏమీ ఇవ్వలేదు. ప్రతి ఇల్లు మునిగిపోయినాయి. ప్రతి ఒళ్ళు కూడా టీవీలు, ఫ్రిడ్జ్లు, మంచాలు అన్నీ కొట్టుకుపోయినాయి, తడిసిపోయినాయి అన్నీ.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఈ కంట్రీకి లేనట్టే. ఎందుకంటే ఆయన చేసిన సేవ మామూలు కదా. ఆ వయసులో కూడా ప్రతి నీళ్ళలో ప్రతి ఏరియాకి తిరిగేటం అంటే నాకు తెలిసినంతవరకు అలాంటి నాయకుడు మళ్ళీ ఉంటారో ఉండరో తెలియదు. కానీ ఆయన పెట్టిన అసలు ఈ కంట్రీకి ప్రతిది ఏ ఏరియా అయినా కానీ చాలా కృషి చేశారు. ఆయన లేకపోతే మేము లేము. ఈరోజు కూడా ప్రతి నిత్యావసర సరుకులు ప్రతిదీ ప్రతి కుటుంబానికి అందినాయి.
అంటే ఆయన ఫోటో షూట్లు చేసుకున్నాడు ఇక్కడికి వచ్చాను చాలా ఆరోపణలు చేశారు చంద్రబాబు నాయుడు.
నారాయణ గారు కూడా 5-6 రోజుల నుంచి తిరుగుతారు.
ప్రతి నాయకులు ప్రతి ఒక్కరు సేవ చేశారు సార్. దీంట్లో ప్రతి ప్రతి నాయకులు అందరూ ఉమా గారితో సహా ప్రతి ఒక్కరు నీళ్ళలో దిగి ప్రతి ఇంటింటికి ప్రతి ఇంటికి గడప గడపకి ప్రతి ఒక్కరు సాయం చేశారు. లేదు ఇది లేదు అది లేదని లేదు. అసలు ఇలాంటి ప్రభుత్వం నేను ఎక్కడా చూడలేదు అసలు. గ్రేట్ అసలు. చంద్రబాబు నాయుడు గారి సహాయం మాకు చాలా ఎంతో అందింది, చాలా మందికి అందింది. ఉమా గారు కూడా చాలా మొత్తానికి బాగా చేశారు.
ఎలా ఉందంటే ఇక్కడ పారిశుద్ధ్య కార్మికులు పనితీరు ఎలా ఉంది అసలు?
ఇంత తొందరగా అయిద్ది అనుకోలేదు, ఇంత వరదలు ఇంత తొందరగా ఫాస్ట్గా ఏదైనా కళ్ళ కూడా అనుకోలేదు. ఈ అమ్మ చేశారు ఎక్సలెంట్ అసలు. అసలు మళ్ళీ ఇలాంటి నాయకుడు అసలు గ్రేట్ అండి. ఇక చెప్పలేము ఆయన గురించి మనం చెప్పలేము.
అన్న నమస్తే, మీ పేరన్నా?
నా పేరు శివకుమార్, నేను లారీ మెకానిక్ని.
ఏం చేస్తున్నారన్న? లారీ మెకానిక్. ఇక్కడ ఏ ప్రాంతం అన్న మీది?
మాది కండ్రిగ ఇక్కడే.
కండ్రిగ. అన్న ఏంటి మరి వరద అయితే రావడం చూస్తాం, మరి గతంలో ఎప్పుడు ఎన్నడూ లేదు కదా.
ఈ వరద అనేది అసలు మేము ఊహించలే, ఇప్పుడు అసలు ఊహించలే ఇప్పుడు దాకా వస్తుందని. గతంలో వచ్చింది కానీ 2-3 సార్లు ఇంత బీభత్సంగా లేదు. కాకపోతే ఈ టీడీపీ గవర్నమెంట్ రావడం నిజంగా మా పుణ్యంగా అదృష్టంగా భావిస్తున్నాం మేము.
అంటే ఎందుకన్నా ఈరోజు చంద్రబాబు నాయుడు పని చేయలేదు, ప్రజల దగ్గరికి వెళ్ళలేదు, ఫోటో షూట్లు చేస్తున్నాడు పడవల్లో తిరిగి అని చెప్పి.
ఈరోజు చంద్రబాబు గారు లేకపోతే కండ్రిక కానీ, రాజునగర్ కానీ, పేట కానీ, జక్కంపూడి కానీ చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం నీటిమయమైపోయి శవాల గుట్టలా తేలేదు. ఇది మాత్రం వాస్తవం. నేను చెప్తున్నాను కదా, నేను చూస్తున్నా, ప్రతిరోజు చూస్తున్నాను. నేను షెడ్ కూడా మానేసి వరదల నుండి 10 రోజుల నుంచి పని పడలేక ఇక్కడ ఉంటున్నాను. మా ఇంటికి ఎవరు వస్తున్నారు, ఏ అధికారి వస్తున్నాడు, ఏం మొత్తం చూస్తూనే ఉన్నాము. ఆ మాట ఉట్టిదే తప్పు. టీడీపీ గవర్నమెంట్ ఉండటం వల్ల ఇవాళ శవాలు కూడా మహా నాకు తెలిసినంత వరకు ఒక 50-60 మంది చనిపోయారేమో. అది కూడా ప్రభుత్వం చాలా ప్రయత్నం చేసింది, తప్పదు, జరిగింది అలాగా. అదే మన ఈ గవర్నమెంట్ కాకుండా వేరే గవర్నమెంట్ ఉంటే మాత్రం శవాలు గుట్టలు తేలిపోయేవి. ఇది మాత్రం వాస్తవం.
అదే. అంటే ప్రభుత్వం ఆహారం పంచడంలో విఫలమైందని అంటున్నారు.
ఇదే ప్రభుత్వం ఆదివారం మార్నింగ్ వరద వచ్చేసింది. అప్పటికప్పుడు ఈ ప్రభుత్వ యంత్రాంగం మొత్తం అధికారులు అందరినీ అలర్ట్ చేసి కొన్ని వేల మంది అధికారులని, చుట్టుపక్కల ఏపీలో ఉన్న అధికారులు అందరూ, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ, లేకపోతే మా రాష్ట్ర మంచి వాళ్ళు కానీ, ఈ వాలంటీర్ వ్యవస్థను కూడా వెనక్కి తీసుకొని వాళ్ళ ద్వారా హెలికాప్టర్ల ద్వారా ఫుడ్ కానీ, మంచినీళ్ళ ప్యాకెట్లు కానీ, పడవల ద్వారా, టాటర్ల ద్వారా మొత్తం చేసి ప్రతి ఒక్కరికి ప్రతి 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 ఒక్కరికి ఇంటికి వచ్చి పేరు పేరు మీకు అందిందా, మీకు అందిందా, మీకు అందిందా అన్న రోజు నేను చూసా. వాస్తవం నా కళ్ళతో చూసాను నేను. ఈరోజు మా టీడీపీ గవర్నమెంట్ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో అంత ముసలాయన కూడా ఈరోజు ఒక కుర్రోడులాగా ఒక కుర్రోళ్ళు ఎక్కి రేపు పడవలు ఎక్కి వాటర్ లోపలికి వచ్చే స్టేజ్ కూడా లేదు. అలాంటి పడవల్లో కూడా ముసలాయన ఎక్కి ప్రతి ఇంటికి అర్ధరాత్రి 12ంటికి, 11ంటికి, 10ంటికి, 6ంటికి, 5ంటికి ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి అమ్మ ఎలా ఉన్నారు, బాగున్నారా, మీకు అన్నీ అందుతున్నాయా లేదా అని నా స్థానిక సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమా గారి ఆదేశాలను కూడా మొత్తం పాటించుకుంటూ వాళ్ళకి ఇప్పుడు ఫోన్ టచ్లో ఉంటూ మొత్తం చేశారండి.
అంటే పూర్తిగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని కానీ లేకపోతే నాయకులు అంటే అధికారులు ఎవరు కూడా మా ఇళ్ళని పట్టించుకోవట్లేదు, సరిగ్గా శుభ్రం చేయట్లేదు అని అంటున్నారు. ఏంటి అసలు ఎలా ఉంది ఇది?
అక్కడక్కడ కొన్ని కొన్ని చోట్ల జరిగిన వాసన తెలియదు కానీ అసలు అధికారులు మాత్రం టీడీపీ గవర్నమెంట్ పరిగెత్తించిందండి. అలా ప్రతి ఒక్క అధికారి, నాకు తెలిసిన ఒక అధికారి వామేకాలంలో ఒక అధికారి ఉన్నాడు. వామేకాలం కార్పొరేటర్ మొన్న రీసెంట్గా ఫోన్లో పెట్టాడు. ఒక మున్సిపల్ కమిషనర్కి వరద వచ్చిన రోజు కొడుకు పుట్టాడు. ఆ కొడుకు పుడితే ఆ అధికారి కొడుకు ఇంటికి వెళ్ళలేదంట. అంటే గవర్నమెంట్ అంతలా ఆయన ఒత్తిడి తీసుకొచ్చింది. ఒత్తిడి తీసుకొచ్చి అసలు ఎవ్వరు ఎక్కడికి వెళ్ళమాకండి, అందరికీ ఉండని చెప్పేసి ఈ 10 రోజుల పాటు అధికారులు అందరినీ మన కంట్రీగా రాజధాని ప్రాంతాల్లో ఉంచారనమాట. బాగా చేశారు అధికారులు కూడా.
ఏంటి మరి ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ₹1 కోటి ప్రకటించారు విరాళం. మరి ఆ పార్టీ నాయకులు కానీ ఎవరన్నా వచ్చి మీకు సహాయం
జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ఇచ్చాడు వాస్తవమే, కానీ నేను కానీ సీఎంగా ఉంటే ఈ గవర్నమెంట్లో అదే కోటి రూపాయలు తిప్పి మొహాన్ని కొట్టేసేవాడిని నేనైతే వాస్తవానికి. ఆయన కొన్ని వేల కోట్లు వస్తుంది. ఇవాళ ఉంటే తక్కువ తక్కువ 100 కోట్లు ఈజీగా ఇవ్వచ్చు. ఏమీ లేని చాలామంది దాతలు ఇస్తున్నారు. 50 లక్షలు, 30 లక్షలు, 20 లక్షలు ఇస్తున్నాడు. మాజీ ముఖ్యమంత్రి అయి ఉండి, కొన్ని కంపెనీలకు అధినేత అయి ఉండి, ఈ సాక్షి పేపర్కి అధినేత అయి ఉండి కొన్ని లక్షల కోట్ల అధిపతి ఆయన కోటి రూపాయలు ఇస్తే ఏమో కన్నా నాకు అర్థం కాదు.
అదే.
మీరు చెప్పండి.
మళ్ళీ దానికి కూడా వాళ్ళ పార్టీ నాయకుల్ని సంప్రదించి ఇస్తారంట. నేను కానీ నిజం చెప్తున్నా వాస్తవం, నేను కానీ ముఖ్యమంత్రిగా ఉంటే టీడీపీ గవర్నమెంట్ పేపర్లు పిలిచి అందరినీ కోటి రూపాయలు తెప్పిస్తామని అదంగా కొట్టి తిరిగి మళ్ళీ తిరిగి అదనం కొట్టి ఇచ్చేవాడిని. ఒక డబ్బులు లేవని బాబు దగ్గర ఉంచుకోమని చెప్పేసి అలా ఇచ్చేవాడిని.
అంటే ఈరోజు వైసీపీ నాయకులన్నా ఎవరన్నా మీ ప్రాంతానికి వచ్చి సహాయ సహకారాలు
ఏం లేదన్న, ఏం చేయలే. ఏంటంటే పార్టీలో ఉన్నారు కాబట్టి తిరగాలి కాబట్టి వస్తున్నా చెవి వెళ్ళిపోతున్నారు అంతేగాని ఏం చేయట్లా. ఇప్పుడు మన వెల్లంపల్లి కానీ లేకపోతే మన చాలామంది నాయకులు ఉన్నారు, పేర్లు ఎందుకులే కానీ అసలు ఏం చేసింది ఏం లేదన్న.
అదే అన్న ఏంటి మరి నిత్యావసర సరుకుల విషయంలో ఏమన్నా ప్రభుత్వం మీకు సహాయం చేసిందా ఏంటి అసలు?
ప్రభుత్వం చేసింది స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి కదా, స్వచ్ఛంద సేవా సంస్థలు వాళ్ళు కూడా బాగా చేశారన్న. స్వచ్ఛంద సేవా సంస్థలు అసలు ఎక్కడికీ నుంచో రెడ్లను లేకపోతే ఆ పల్లెటూరు రైతులను చాలామంది కార్మికులను సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని వచ్చి ఆఖరి యూత్ కూడా కాలేజీ కుర్రోళ్ళని లేకపోతే ఎన్సీసీ కుర్రోళ్ళని వాళ్ళ సొంత డబ్బులన్నీ పోగు చేసుకొని తెచ్చి పంచి రోజులు మాకు ఉన్నాయి. అర్ధరాత్రి 11, 12 టాటర్లు వేసుకొచ్చి వరదలో ఈ లోతు వరదలో కూడా వచ్చి అమ్మ తిన్నారా తిన్నారని చెప్పి పేరు తలుపు కొట్టి మరి ఇచ్చారు బలం కాళ్ళు. మంచినీళ్ళ ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు, వాటర్ మొత్తం ఇచ్చి వెళ్ళారు కుర్రోళ్ళు, కాలేజీ కుర్రోళ్ళు. యూత్ బాగా పనిచేసిందండి.
అదే.
ఈ వరదలో బాగా మెయిన్ చెప్పుకోవాల్సింది గవర్నమెంట్ ఒకటి, యూత్ ఒకటి. యూత్ బాగా చేశారు.
అదే. అన్న ఏంటి మరి రేషన్ ఇచ్చారని తెలుస్తుంది కదా! ఎలా ఇచ్చారు అసలు ఏంటి?
రేషన్ ప్రతి ఇంటికి 25 కేజీలు బియ్యం బస్తా, నూనె ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు, బంగాళదుంపలు, టమాటాలు, కూరగాయ A to Z ఒక కుటుంబానికి కావాల్సిన సరుకులు ఒక నెల రోజుల పాటు కూర్చొని తిన్నా కూడా సరిపోయే విధంగా ఇచ్చారండి. బాగుంది.
సో, మొత్తానికి చంద్రబాబు నాయుడు పనితీరు ఎలా అనిపించింది మీకు?
బాగా చెప్పాక నేను చంద్రబాబు ఉండటం వల్ల ఇవాళ ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ విజయవాడలో ఈ సెంట్రల్ నియోజకవర్గం ఉండడం కారణం టీడీపీ గవర్నమెంట్ అండి. టీడీపీ గవర్నమెంట్ లేకుండా ఉంటే మాత్రం అసలు ఊహించలేం, అసలు ఊకే అందదు, అసలు ఊరికే అందేదే కాదు. నాకు తెలిసి శవాలు గుట్టలు అయిపోయాయి.
అదే. అంటే మీకు మెడికల్ క్యాంపులు ఏమన్నా ఏర్పాటు చేశారా?
మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు. అసలు వరద వచ్చిన కాడి నుంచి మెడికల్ క్యాంపులు అంబులెన్స్ల ద్వారా తీసుకొచ్చి ప్రతి ఇంటికి వచ్చి తలనొప్పులు వస్తాయి, జ్వరాలు వస్తాయి, జాగ్రత్తగా ఉండమని చెప్పి మాస్కులు, శానిటరీ మొత్తం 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 పంచిస్తున్నారు. అంత బాగుంది.
అంటే ఎలా అనిపించింది డ్రోన్‌లతో ఆహారం పంపించడం, హెలికాప్టర్ల ద్వారా?
డ్రోన్ల ద్వారా ఆహారం కానీ హెలికాప్టర్ మా ఇంటి మీద ల్యాండ్ అయింది. హెలికాప్టర్ ల్యాండ్ అయ్యి మా ఇంటి మీద నుంచి మాకు పులిహోర ప్యాకెట్లు, స్నాక్స్, మార్నింగ్ పూట టిఫిన్, ఈవినింగ్ 4కి స్నాక్స్, బిస్కెట్లు, పాల ప్యాకెట్లు అది కూడా అది ఇస్తూనే ఉన్నారు. బాగుంది. హెలికాప్టర్లు కూడా మొత్తం 6 తిరిగినాయి, 3 లోడింగ్ వెళ్తున్నాయి, 3 పైన తిరుగుతున్నాయి.
ఇచ్చారైతే.
మీ కళ్ళతో చూసాం కదా, అంత వాస్తవం.
అదే.
బాగా చేశారు.
నేను మరి ఇక్కడ ప్రకాశం బ్యారేజ్‌కి బోట్లు గుద్దుకోవడం ఎలా అనిపిస్తుంది అసలు?
ప్రకాశం బ్యారేజీ బోట్లు అనేది మరి వాస్తవంగా తగిలింది కానీ గేట్ కూడా 60 గేట్ ఏదో పగిలిపోయింది వాస్తవమే, కానీ అది ఏదో మరి కొన్ని కారణాలు ఉంటాయి, నాకైతే వాస్తవంగా తెలియదు. నాకు తెలిసిన వాస్తవం ఏంటంటే కావాలని చేశారు ఇదంతా, మన ప్రభుత్వాన్ని కొంచెం అడ్డుకట్ట వేద్దాం, ప్రభుత్వం చేసే కార్యక్రమాలకు అడ్డుగా నుంచున్నాం అని చెప్పేసి అన్న ఉద్దేశం అంటున్నారు. నాకు తెలిసింది ఊహ అంతే.
అన్న మొన్న ఇక్కడ కరెంట్ షాక్ కొట్టి కుర్రోడు చచ్చిపోయాడంట కదా, ఎలా చనిపోయాడు?